వాట్సాప్ వీడియో కాల్తో ట్రీట్మెంట్. కడుపులోనే కవల పిల్లలు మృతి. ఐదు నెలలకే నొప్పులతో హాస్పిటల్కు గర్భిణి. అందుబాటులో లేని డాక్టర్, ఫోన్లో నర్సులతోనే వైద్యం. ఆగ్రహించిన కుటుంబ సభ్యులు న్యాయం చేయాలని హాస్పిటల్ ముందు ధర్నా. దవాఖాను సీజ్ చేసిన డిహెచ్ఎంఓ. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘటన. ఇంకా న్యాయం ఏమున్నది? ఇక పిల్లలు చచ్చిపోయా, పిల్లలు చచ్చిపోయా, న్యాయం ఉన్నది పైసలు అన్నట వీళ్ళ ఆలోచన. న్యాయం అంటే వీడెక్కడి దుర్మార్గుడు, వాట్సాప్ వీడియో కాల్లోనే ట్రీట్మెంట్ చేసిందట. వాడెవడో అంటాడు కదా, హీలింగ్ అవుతుందా? ఇప్పుడు చూసుకోండి కొంచెం, హీలింగ్ అవుతుందా? నొప్పి ఎక్కడున్నది మీకు అంటే మోచేయి మీద ఉన్నది సార్ అంట. ఒకసారి మీ మోచేయి ఇలా పెట్టండి, హీలింగ్ అవుతుందా? ఇప్పుడు ఒకసారి చూడండి, ఇప్పుడు ఒకసారి చూడండి. అవి అటువంటి మంత్రగాళ్ళు తయారైంది. అంటే అజ్ఞానం రాజ్యం వెళ్తుంది మనది. ఎవ్వడు చెప్తే వాని వాని సొల్లు పురాణం అంత తింటానులే. పాస్టర్ సొల్లు చెప్పినా పాస్టర్ ముచ్చట్లు వింటాను, అయ్యగారు సోది చెప్పినా అయ్యగారు ముచ్చట్లు వింటాను, ముల్లా సోది చెప్తే ముల్లా వింటాను. ఆఖరికి మోటివేషనల్ స్పీకర్లని వాళ్ళకే బతుకు తెరువు లేదు, వాడు చెప్తే కూడా వింటాను. నీకు మెదడిచ్చింది ఎందుకు? నీకు జ్ఞానం ఇచ్చింది ఎందుకు? ఎవడో చెప్పిన సొల్లును పట్టుకొని దాని వెనుక పోయి సావడం ఎందుకు? వీడియో కాల్లో ట్రీట్మెంట్ చేస్తామంటే రెండు చెప్పులు అందుకొని పోయి సంపారు. వీడియో కాల్లో ట్రీట్మెంట్ అవుతుందా? ఎంత దుర్మార్గం ఇది. గర్భిణితో ఉన్న ఆమెకేమో నొప్పులు వచ్చే పాపం ఐదు నెలలకు. ఐదు నెలలకు ఎవడైనా పిండాన్ని బయటికి తీసేటోడు ఉన్నాడా? తొమ్మిది నెలలు పడాలి కదా. ఆఖరికి ఇప్పుడు ఇప్పుడు కొంత కొంతమంది పది నెలలు అయితే కానీ అంటలేరు. ఐదు నెలలకు నొప్పులు వస్తే వాడు వాట్సాప్ కాల్లో ట్రీట్మెంట్ చేయడం, ఈ పక్కకున్న సన్నాసులంతా వినడం, ఆ ఇద్దరు పిల్లల కావాలి పిల్లలను చంపేసిండు. వీళ్ళెంత తెలియదు ఒక్క సన్నాసులు. హాస్పిటల్ సీజ్ చేసినట. ముందు ఆ వాట్సాప్ వీడియో చేసినోన్ని ఈ పక్క నుండి ఆ వాట్సాప్ వీడియో చూసుకుంటే సహకరించిన వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళని వీళ్ళని తీసుకపోయి జైలు వేయరు. బుద్ధి వస్తుంది. గింత అద్మానమా? ఇక్కడికి వచ్చిందా మరీ అద్మానంగా మరీ అద్మానంగా తయారైంది జనం అంతా.